Hi friends, Kommula boiler solution ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మరో కొత్త టాపిక్తో ముందుకు వస్తాను. టాపిక్ ముందు మన ఛానల్ ఉన్న కొత్త వస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కన బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే బాయిలర్లో బరస్ట్ ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాయిలర్లో వాటర్ లేకుండా రన్ అయిపోతే బాయిలర్లో ఉన్న furnace and connecting ring and R C chamber and vapour plate and tube plate అన్నీ కూడా బెండ్ అయిపోతాయి ఫ్రెండ్స్. అంటే ఎవరో చేత్తో బెండ్ చేసినట్టుగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకనంటే అవి బాగా హీట్లో ఖాళీ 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 ఉంటాయి కాబట్టి వాటర్ లేకుండా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఏమైనా వాటర్ లేకుండా అలాగే ఫైరింగ్తో కాలిపోతే అవి ఇలా లో పర వాటర్లో లో లో బరస్ట్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఇలా బబుల్స్ లాగా ఏర్పడిపోయి మొత్తం అంత సిక్స్టీన్ ఎంఎం థిక్నెస్ కూడా మొత్తం బెండ్ చేసినట్టుగా మనకు మొత్తం బాయిలర్ అనేది బబుల్స్లా కిందకి దిగిపోద్ది ఫ్రెండ్స్. అలా దిగిపోవడం వలన బాయిలర్లో వచ్చున్న ట్యూబులు కానీ లేకపోతే బాయిలర్ ప్లేట్స్ కానీ అన్నీ కూడా మొత్తం కూడా బెండ్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఏం ఉండవు అసలు ఇక. లేదు ఇంకా five hours six hours water లేకుండా రన్ అయిందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా బాయిలర్ మొత్తం ముడుచుకుపోద్ది అక్కడే. ఎందుకంటే అది కేవలం వాటర్ లేకుండా పంపులో అంటే స్టైనర్లో ఏమైనా జామ్ అయినా లేకపోతే మోబ్రీ సెన్సార్స్ ఎక్కడ ఏదన్నా కాయిల్స్ ఏదన్నా డ్యామేజ్ అయినా, ఎలక్ట్రికల్ ట్రబుల్ ప్యానల్ బోర్డులు ఏదన్నా వచ్చినా ఇలా బాయిలర్ వాటర్ లేకుండా రన్నింగ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా లోపల చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫర్నాస్ ఫ్లూ మొత్తం బెండ్ అయిపోయింది అండ్ ఆర్సీ చాంబర్ బెండ్ అయిపోయింది, ట్యూబ్ ప్లేట్ బెండ్ అయిపోయింది అండ్ వేపర్ ప్లేట్ బెండ్ అయిపోయింది. మొత్తం కొత్త వేసాం ఫ్రెండ్స్. మొత్తం అన్నీ కూడా కొత్త ఐబీఆర్ స్టాండర్డ్తో మొత్తం కొత్త వేసాము. కొత్త వేసిన తర్వాత కూడా చాలా క్వాలిటీగా వర్క్ చేసి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా జరగకుండా ఉండాలంటే మీరు ప్రాపర్గా ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ చేసుకొని ప్రతిదీ కూడా మీరు చూసుకొని మీరు ఫైరింగ్ ఎంత బాగా అవుతుంది అండ్ వాటర్లో ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి గ్లాస్ కార్క్లో. అండ్ అలాగే ఎప్పటికప్పుడు ఒక త్రీ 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 డేస్కో ఫోర్ డేస్కో స్టైనర్లో కొద్దిగా ఓపెన్ చేసుకొని దాని లోపల డస్ట్ ఉన్నది తీసేసుకొని నీట్గా. అండ్ అలాగే బాయిలర్లో మీరు ఫైరింగ్ చూసినప్పుడు బబుల్స్ కానీ ఏమైనా ఏర్పడ్డాయి అనుకోండి, బాయిలర్ మొత్తం స్టాప్ చేసేసుకోండి. ఒక ఫైవ్ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ మొత్తం డోర్స్ అన్ని ఓపెన్ చేసుకొని కూల్ చేసేసుకోండి. కూల్ చేసుకున్నారనుకోండి అప్పుడు తర్వాత బాయిలర్కి వాటర్ పెట్టుకోండి. అంతేగాని ఇక అలాగే బబుల్స్ వచ్చేసినాయి కదా అని చెప్పేసి వాటర్ లేవు కదా అని చెప్పేసి గబుక్కుని వెళ్ళిపోయి పొరపాటున మీరు బా మోటార్ స్విచ్ అనేది వేయొద్దు. ఎందుకంటే బాయిలర్లో వాటర్ ఒకేసారి ఖాళీ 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 ఉన్న ప్లేట్ మీద అలా పడిపోతే ఏమైతుందంటే ట్యూబ్ ప్లేట్ అనేది బెండ్ అయిపోతాయి అన్నమాట. అందుకనే ఫ్రెండ్స్ చూసుకోండి. Thank you for watching.